భూముల రీసర్వే పూర్తి. నిషిద్ధ జాబితాలోని భూములపై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఏడు నాటికి భూముల రీసర్వే పూర్తి చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. శాసనసభలో మంగళవారం ప్రశ్నోత్తరాల సందర్భంగా సభ్యుల ప్రశ్నలకు మంత్రి సమాధానం ఇచ్చారు. ప్రస్తుతం రెండు ఆరు వందల ఇరవై ఎనిమిది గ్రామాల్లో చేపట్టిన రీసర్వే ఈ నెలాఖరు నాటికి పూర్తవుతుంది. ప్రతి నాలుగు నెలలకు ఒక వెయ్యి రెండు వందల గ్రామాల చొప్పున సర్వే చేపడతాం. వైకాపా పాలనలో హడావిడిగా ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో చేసిన రీసర్వే వల్ల అనేక సమస్యలు తలెత్తాయి. ఈ గ్రామాల్లో నిర్వహించిన సభల్లో రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల ఫిర్యాదులు రాగా రెండు పాయింట్ డెబ్బై లక్షల వరకు పరిష్కరించాం. మిగిలినవి త్వరలో పరిష్కరిస్తాం. రీసర్వే అయిన గ్రామాల్లో వైకాపా ప్రభుత్వం జారీ చేసిన జాయింట్ ఎల్పిఎంలను దరఖాస్తుదారులకు విడివిడిగా ఇచ్చేందుకు మ్యూటేషన్ ఫీజును ప్రభుత్వం తీసుకోవటం లేదు. నిషిద్ధ భూముల జాబితాలో చేసిన ప్రైవేటు భూములు, ఇతర శాఖల భూముల విషయంలో నిర్ణయానికి దేవాదాయ, ఆర్థిక, మైనారిటీ, పురపాలక శాఖ మంత్రులతో త్వరలో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పడనుంది అని మంత్రి తెలిపారు. రీసర్వే అయిన ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో భూముల విస్తీర్ణం తగ్గి ప్రజలు ఆందోళన చెందుతున్నారని సీనియర్ సభ్యుడు పి పుల్లారావు సభ దృష్టికి రెండు వేల ఇరవై ఏడు భూముల రీసర్వే పూర్తి చేశారు. నిషిద్ధ జాబితాలో చేరిన ఇనాం భూములు ఇరవై రెండు ఏ వన్ సి సమస్య పరిష్కారానికి రెండు వేల పంతొమ్మిది ముందు తెచ్చిన ఆర్డినెన్స్ను వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదని మండిపడ్డారు. రీసర్వే ద్వారా భూముల నిర్ణయం ఖరారుకు డాక్యుమెంట్లు నాటి లింకు డాక్యుమెంట్ల వివరాలను పరిగణనలోకి తీసుకోవాలని మరో సభ్యుడు రాజగోపాల్ ప్రభుత్వాన్ని కోరారు. మాజీ సైనిక ఉద్యోగులు, స్వాతంత్ర సమరయోధుల వారసులు ప్రభుత్వం నుంచి పొందిన భూములను అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్నారని కె రవికుమార్ పేర్కొన్నారు. ఇది నేటి వీడియో.